మహబూబ్ నగర్లో ఇద్దరు సువార్థికుల్ని జై శ్రీరామ్ అని మతోన్మాదులు కొంతమంది ఒక మంచి వ్యక్తుల్ని భయంకరమైన పిడిగుద్దులు గుద్దుతూ సువార్తనాపి చాలా ఇబ్బంది పెట్టారు. అది చూస్తుంటేనే బాధ అనిపిస్తుంది. ఈరోజు మతోన్మాదులతో మాట్లాడుతున్నాను. సహోదరుడా, నువ్వు నీకు తెలియకంటే బొట్టు పెడతాను, ప్రసాదం తెస్తాను అని ఇష్టాసారంగా నువ్వు మాట్లాడుతున్నావు. బొట్టులోనే ఏమీ లేదు, ప్రసాదంలోనే ఏమీ లేదు. మాకు దేవుడు ప్రార్థనా శక్తి ఇచ్చాడు. నిన్ను నన్ను సృష్టించిన వాడు దేవుడే. నువ్వు కొడుతున్నావు, కనీసం వాళ్ళు ఒక్క మాట కూడా నిన్ను అనలేదు, ఒక్క చెయ్యి కూడా నీపై ఇసరలేదు. ఎందుకు అలా చేయలేదు అంటే దేవుని ప్రేమ. ఒకనొకప్పుడు నీలాగున్నవారు వాళ్ళు కూడా, నీలాగుండేవాడిని నేను కూడా ఒక రౌడీని ఒకనొకప్పుడు. ప్రతి క్రైస్తవుడు కూడా సాక్ష్యాలు వినండి మీరు వెళ్ళి. ప్రతి క్రైస్తవుడికి ఒక సాక్ష్యం ఉంటుంది. వాళ్ళు తిరగబడితే ప్రయోజనం. ఎందుకంటే వాళ్ళు తిరగబడ్డారనుకోండి, దేవుని ప్రేమ ఏముంది? దేవుణ్ణి తెలియకుండా పాపం చేశారు. ఇప్పుడు మీరు చేస్తున్నారు, దేవుణ్ణి తెలియకుండా పాపం చేసి ఇష్టాసారంగా మాట్లాడుతున్నారు. ఒకనొకప్పుడు ఆ జీవితమే మాది, ఆ బురద నుంచే బయటకు వచ్చాం. ఈరోజు మీరు తెలుసుకోండి. మీ కళ్ళు, మీ మందమైపోయిన చెవులని, గ్రుడ్డితనముగా ఉన్న మీ కళ్ళుని తెరిచి తెలుసుకోండి. బైబిల్ చదవండి, బైబిల్ గ్రంథం చదవండి. సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు ఎవరు, ఆ సృష్టికర్తకి ఏ లక్షణాలు ఉంటాయో తెలుసుకోండి. ఆయన ప్రేమించేవాడు, శాంతితో నింపబడేవాడు, ప్రతి ఒక్కరితో ఓపికతో సహనంతో ప్రేమించేవాడు, శాశ్వతంగా ప్రేమించేవాడు. నువ్వు తిరుగుబాటు చేసిన ఆ ఇద్దరు యవనస్తుల్ని ఆ హైదరాబాద్ ప్రాంతంలో మరి 3 దినముల కిందట తిరగబడి ఇష్టాసారంగా పిడిగుద్దులు గుద్దారే, ఒకరోజు మీరు పశ్చాత్తాపం పడతారు. మీరు మనుషులతో పెట్టుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు, కాదు, మీరు దేవుడితో పెట్టుకుంటున్నారు కనుక జాగ్రత్త. మీరు వెంటనే తెలుసుకొని పశ్చాత్తాపం పడండి. లేదా మీ జీవితకాలం అంతయు కూడా యుద్ధములే మీ ఇంట్లో ఉంటే నీకు మనశ్శాంతి అయిన జీవితం ఉండదు. యేసు ప్రభు కాళ్ళు పట్టుకొని, పాదాలు పట్టుకొని నేను చేసింది పొరపాటు, దైవ సేవకుల మీద తిరగబడ్డానని నువ్వు తెలుసుకుంటే ఖచ్చితంగా నువ్వు రక్షించబడతావు. ఈ బీజేపీ గవర్నమెంట్లో అసలైన ఆలోచన మీకు తెలీదు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్లో చిచ్చులు పెట్టి వాళ్ళందరూ కొట్టుకొని చచ్చిపోయాక వన్ సైడ్ గవర్నమెంట్ చేయాలని ఒకనొకప్పుడు రోమా సామ్రాజ్యంలో బైబిల్ గ్రంథంలో ఉంది, చదవండి. మరి ఆనాడు రాజులుగా ఉన్న ఫరో కానీ నెబుకద్నెజర్ కానీ చాలామంది దేవుడి మీద తిరగబడి ఇలాంటి ప్రజలకి చిచ్చులు పెట్టి మా దేవుడికే దండం పెట్టండి అని తెలియని దేవుళ్ళకి ఆరాధిస్తూ వారు నిజమైన దేవుడితో విరోధం పెట్టుకొని పతనం అయిపోయారు. ఈరోజు మీకు కూడా చెప్తున్నాను, నిజమైన దేవుడు యేసు ప్రభు. ఆయనే సర్వకోటి సృష్టికర్త. ఆయనకి రోషం ఉంది, ఒక్క నిమిషం ఏదైనా చేయగలడు మీకు. కానీ ఆయన అందరిలాంటి దేవుడు కాదు, ప్రేమించే దేవుడు. నేను కూడా కొనకప్పుడు మూర్ఖుడిగా ఉన్నాను, నన్ను మార్చలేదా? ఈరోజు నిన్ను కూడా మార్చడానికి దేవుడు ఆలోచిస్తున్నాడు కనుక తెలుసుకోండి. వాళ్ళ సువార్త మంచి మాటలు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు వాళ్ళు? మీ ప్రాంతానికి వచ్చి రౌడీలుగా ఉన్నవారిని, పాపం చేస్తున్న వారిని మీరు తప్పుడు మార్గం తిరగకండి అని చెప్తున్నాడు. ఒక రౌడీ మీ ప్రాంతంలో మారాడు అనుకోండి, మీరు ప్రశాంతంగా ఉంటారా లేదా? ఒక రౌడీగా మీ ప్రాంతంలో ఎవడన్నా ఉంటే మీ చెల్లెలు బయటికి వెళ్తే భయమేనా? మీ అక్క బయటికి వెళ్తే భయమేనా? నువ్వు కూడా బయటికి వెళ్తే భయమేనా? అలాంటి రౌడీలు మారుతున్నారంటే క్రీస్తు మనసు పొందుకొని మారుతున్నారు. ఈరోజు సువార్థికులు మీ ప్రాంతానికి వచ్చారంటే మీ ప్రాంతం కూడా దేవుడు దృష్టి మీ ప్రాంతం మీద ఉంది కనుక మీ ప్రాంతం వాసులను కూడా దేవుడు రక్షించాలని ఆ సువార్థికులను పంపించాడు. అలాంటి వ్యక్తుల మీద తిరగబడ్డారు కనుక మీపై దోషం ఏర్పడుతుంది కనుక దయచేసి పాపక్షమాపణ కోరుకొని దేవుడు సన్నిధిలోకి రండి. ఆయన యేసు ప్రభు వారు నిన్ను రక్షిస్తారు. ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించి నిన్ను రక్షించుకుంటాడు. లేదు, నేను మూర్ఖత్వంగా ఉంటాను, బీజేపీ వారు చెప్పినట్టు, ఆర్ఎస్ఎస్ చెప్పిన వారు చెప్పినట్టు, జై బజరంగ్ బలి వారు చెప్పినట్టు నేను తిరుగుతాను, జై శ్రీరామ్ అని తిరుగుతాను అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా నువ్వు ఒక దినము దేవుడికి లెక్క చెప్పాలి. నువ్వు మనుషుల మీద కాదు తిరగబడేది, దేవుడితో వైరం పెట్టుకుంటున్నావు కనుక దేవుడితో వైరం పెట్టుకున్నవాడు ఎవరు కూడా ఈ భూప్రపంచం మీద మంచిగా లేడు, పతనం అయిపోయాడు. దయచేసి ప్రతి ఒక్కరు తెలుసుకోండి, అలాంటి పనులు చేయకుండా మీ మట్టుకు మీరు ఉండండి. ఇది రాజ్యాంగం ఇచ్చింది హక్కు, మత స్వేచ్ఛ. నీ మతంలో నువ్వు ఉండు, వారి మతంలో వారు ఉంటారు, వారి దేవుని వారు ప్రకటించుకుంటారు, నీ దేవుని నువ్వు ప్రకటించుకో. అంతేగాని మంచి మాటలు చెప్పినోడి దగ్గరికి వెళ్తారా? మీ గుడికి వచ్చి ఎప్పుడన్నా పంతులు ఆపారా? ఒక పంతులు గారిని ఒక పూజారిని ఆపారా? మీ గుడికి వచ్చి ఏ నువ్వెందుకురా దండం పెడుతున్నావు, మా చర్చికి రా అని అడిగారా ఎవరన్నా? ముస్లిం కానీ క్రైస్తవుడు కానీ? తప్పు కదా. మీరే ఎందుకు ఇలాగ అవుతున్నారంటే మీకు ఒక విషయం తెలుసా? మీరే జనాల్లోకి వెళ్ళి దేవుణ్ణి నమ్మేరా అని అడగండి ఎవరినన్నా. చాలామంది నమ్మలేదంటారు. కొంతమంది నమ్మితే నమ్మేనయ్యా యేసు ప్రభు అని అంటారు. దేవుడు అంటే యేసు ప్రభు అని అందరికీ తెలుసు. దేవుడు అనేవాడు సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు అని అందరికీ తెలుసు. నీవు కూడా తెలుసుకొని రక్షించబడు. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మతోన్మాదులుగా ఉన్న నీవు మారు మనసు పొందుకోకపోతే ఒక దినము దేవుడికి లెక్క చెప్పాలి. నిత్యాగ్ని తప్పించుకోలేవు, నీకు పరలోక రాజ్యం కోల్పోతున్నావు. దయచేసి నీవు మంచోడివే. ఆ యొక్క ఆర్ఎస్ఎస్ వారు కానీ, ఆ జై బజరంగ్ వారి వాళ్ళు కానీ, ఈ బీజేపీ వాళ్ళ వారు కానీ నీ మనసు పాడు చేసుకొని నువ్వు వారి మాటలు విని ఇచ్చిన డబ్బులకి నువ్వు వెళ్ళి ఇష్టాసారంగా మాట్లాడుతున్నావేమో ఒక్కసారి ఆలోచించి మంచివాడు ఎవరో పరిశీలించి మంచివాడిని ప్రోత్సహించండి, మంచి మాటలు స్వీకరించండి. God bless you all. Praise the Lord.